హలో అండి, నమస్తే. SR creation official. ఈరోజు వచ్చేసి నేను మట్టి పాత్రల గురించి చెప్తాను. నేను మట్టి పాత్రలు తెచ్చుకున్నాను, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజుకైతే వీలు కుదిరింది మాకు మట్టి పాత్రలు తెచ్చుకోవడానికి. సో నేను పాత్రలు అయితే చూపిస్తాను. ఏంటంటే అవి తెచ్చుకోవడానికి కారణం, ఇప్పుడు మామూలుగా అందరూ ఆల్మోస్ట్ ఇలాంటి గిన్నెలే వాడతారు వంటలకి. ఇలాంటి అల్యూమినియంస్ అండ్ స్టీల్వి వాడతారు కదా. ఈ అల్యూమినియం వాటిలో మనం వంటలు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అది బాడీకి స్లో పాయిజనింగ్ లాగా అయిపోతుంది అనమాట. అది ఎలా అంటే పూర్వంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మన ఇండియన్స్కి జైల్లో వేసినప్పుడు ఇలాంటి వాటిలో ఫుడ్ ఇచ్చేవాళ్ళు. ఇది ఏమవుతుందంటే ఇలా ఇదిగో ఇలా ఉంది కదా, ఫస్ట్ తీసుకున్నప్పుడు మనకి ఇలా ఉండవు. ఇదంతా దీని లోపల ఉండే పాయిజనింగ్ కెమికల్ లాంటి ఇది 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 వంట చేసేటప్పుడు ఇట్లా కడిగినప్పుడు అది కరిగిపోయి ఇట్లా ఇట్లా బ్లాక్గా బయటకు వస్తుంది అనమాట. ఇంకా పైగా ఇలాంటి లిక్విడ్స్ ఉంటాయి కదా, సోప్ ఇవి కడగటానికి అని చెప్పేసి డిటర్జెంట్స్ అలా, ఇలాంటి వాటితో మనం వాష్ చేసినప్పుడు అది ఇంకా వీటి సందులలో ఉండిపోయి మనం ఎంత శుభ్రం కడిగినా కూడా అలా కొద్దిగైనా దాని డిటర్జెంట్స్ అలా ఉండిపోయి అది ఇంకా పాయిజనింగ్ లాగా అవుతుంది. అది మనకి బాడీకి చాలా ఎఫెక్టివ్గా హార్మ్ చేస్తుంది అనమాట. కాబట్టి అలాంటివి వాడకపోవడమే మంచిది. నేనైతే మ్యాక్సిమం చాలా వరకు పాలు ఇక పెరుగు అలా తోడు పెట్టాలన్నా కూడా ఇలాంటి మట్టి పాత్రలే వాడతాను. ఇక మేము వాటర్ తాగే కూడా మట్టి కుండే తెచ్చుకున్నాం అనమాట. ఇలా చాలా బాగుంటాయి. అంటే మనం తాగేప్పుడు నీళ్ళు కూడా ఎక్కువ తాగుతాం, మంచి ఫీల్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అట్లా తీసుకున్నామంటే చాలా కూలింగ్గా ఉంటాయి కదా, అవి ఎక్కువ తాగలేము. సో ఇవి మినిమం కూలింగ్ ఉంటాయి, చాలా బాగా మనకి తాగినా కూడా దాహం అనేది తీరిపోతుంది. చాలా బాగున్నాయి చూడండి. మట్టి పాత్రలు అయితే చాలా మంచి హెల్దీ అయ్యి మీరు కూడా తప్పకుండా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నేను ముందంతా ఇవే వాడేదాన్ని, కానీ తెలుసుకున్నాను అనమాట. వీటి వల్ల మనకి చాలా ఎఫెక్ట్ అవుతాయంటే ఎందుకు వాడటం, కాబట్టి నేను వాటిని తీసేసుకోవాలి, తగ్గించేయాలి వాడటం అని చెప్పేసి మట్టి పాత్రలు అయితే తెచ్చుకున్నాను. వాటి వల్ల మనకి చాలా ఇబ్బందులు అవుతాయి. సో ఇవి నేను మట్టి పాత్రలు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి ఒక కుండ. అంటే ఇది కుండ బిర్యానీ ఇంకా కర్రీస్ ఎక్కువ చేసుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది. రైస్ కూడా చేసుకోవచ్చు, దానికోసం అని చెప్పి ఇట్లా మూత ఉన్నది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇది ఒక బాండి, దీనికి మూత ఏం రాలేదు, ఇట్లా ఊరికే ఉంది. అంటే మనం ఏదైనా ఒక మూత పెట్టేసుకోవచ్చు, ఇది ఇట్లాగే వచ్చింది. ఇది వచ్చేసి చిన్న కూజీ కుండ, దీంట్లో పాలు పెరుగు అట్లా పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక మీడియం సైజ్ కుండ, ఇది కొంచెం పప్పు అలా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఇవైతే నేను ఈరోజు తీసుకున్నాను, ఇంకా తెచ్చుకుంటాను తర్వాత, ఇంకా ఒక 2-3 తెచ్చుకోవాలి. ప్రస్తుతానికైతే నాకు ఇంతవరకు చాలు. సో ఇవి తీసుకున్నాను అనమాట.
ఈ పాత్రలన్నీ తెచ్చుకున్న తర్వాత మనం డైరెక్ట్గా ఇలా వాడకూడదు. దీనిలోనైతే వన్ డే అట్లా వాటర్లో పెట్టేసేయాలి, నీట్గా ఇలా మునిగే వరకు పెట్టాలన్నమాట. సో నేనైతే అదే చేస్తాను. ఈ సామాన్లు మొత్తం వాటర్లో మునిగిపోవాలి. ఇట్లా రేపటి వరకు అట్లా వాటర్లో ఉండిపోయాక మనం ఇంకా వంట చేసాక అన్నం గంజి ఉంటుంది కదా, అన్నం గంజి అట్లా తీసేసుకొని దీంట్లో నింపేసుకోవాలి. అన్నం గంజి లేదనుకోండి నార్మల్ వాటర్ అయినా సరే దీనిలో నిండుగా పెట్టేసుకొని తర్వాత మనం ఒక 40 కాదు 30 మినిట్స్ అలా ఉడికే వాటర్ బాగా హీట్ చేసుకోవాలంట. 30 మినిట్స్ అలా పెట్టేసుకొని బాగా నీళ్ళు పొంగిన తర్వాత తీసేసుకొని మళ్ళీ దాంట్లో కొంచెం బియ్యం పిండి అట్లా ఏమైనా అప్లై చేయొచ్చంట. బియ్యం పిండి అట్లా అప్లై చేసిన తర్వాత అది తీసేసిన తర్వాత కొంచెం మామూలు వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ మొత్తం ఈ పాత్రలకంతా అప్లై చేయాలి. వంట నూనె కొబ్బరి నూనె ఏదో ఒకటి ఈ పాత్రలు మొత్తం అప్లై చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో సాఫ్ట్ స్క్రబ్ ఉంటుంది కదా, హ్యాండ్ పెట్టకూడదంట, సాఫ్ట్ స్క్రబ్ అలా పెట్టేసి వాష్ చేసి తర్వాత మనం వంటలకి వాడుకోవచ్చు. దీన్ని ఎప్పుడు హ్యాండ్ ఇలా లోపల పెట్టేసి వాడకూడదు అని చెప్పారు ఫస్ట్ కొత్తలో అయితే. సో ఇంకా అలాగే చేయాలి.